Welcome to VVB 9 news channel. NTR జిల్లా వత్సవాయి కూటమి ప్రభుత్వం పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసిన ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు భోగవరపు వెంకటరాజారావు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు సమయం నుంచి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ని నియమించిన పేద ఆర్యవైశ్యుల అభివృద్ధికి 30 కోట్లు కేటాయించడం, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం అధికారికంగా నిర్వహించి పెనుగొండలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమ్మవారికి పట్టు వస్త్రాలు అందజేయడం జరిగింది. పొట్టి శ్రీరాములు వర్ధంతి రోజున ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవంగా నిర్వహిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వ పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసిన ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బొగ్గవరపు వెంకటరాజారావు. ఈ రోజున పొట్టి శ్రీరాములు స్మృతివనం అమరావతి ప్రాంతంలో శాఖమూరు పార్కులో 6.8 ఎకరాలు కేటాయించడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్కి, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొందూరు నారాయణకి కృతజ్ఞతలు తెలియజేస్తూ విశేష కృషి చేసిన పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్కి, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్కి, స్టేట్ ఆర్యవైశ్య సంఘ కార్పొరేషన్ చైర్మన్ డూంకి రాజేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి గ్రామంలో తన స్వగృహంలో జిల్లా అధ్యక్షులు బొగ్గవరపు వెంకట రాజారావు, మహిళా విభాగం అధ్యక్షురాలు మోటమరి లక్ష్మి తదితరులతో సమావేశం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి 30 కోట్లు నిధులు కేటాయించారు. అలానే వాసవి అమ్మవారి ఆత్మార్పణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు వాసవి దేవాలయానికి వెళ్ళి సమర్పించటం జరిగింది. అట్లే పొట్టి శ్రీరాములు గారి చనిపోయిన రోజుని ఆంధ్ర రాష్ట్ర అవతరణగా ప్రకటించటం జరిగినది. పొట్టి శ్రీరాములు స్మృతివనానికి అమరావతిలో పార్కులో 6.8 ఎకరాలు భూమి కేటాయించినారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాలుగా ఆర్యవైశ్య సంఘ సభ్యులకు, ఆర్యవైశ్య సంఘం వారికి చాలా రకాలుగా కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించారు. కావున ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, నారాయణ గారికి, అలానే ఈ స్మృతివనానికి సహాయ సహకారాలు అందించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ గారికి, టీజీ భరత్ గారికి, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారికి, అందరికీ ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే మా జిల్లా సంఘం కృష్ణా జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లా విడిపోయినది. మేము కట్టుబట్టలతో రావడం జరిగింది. కావున అందరు ఎమ్మెల్యేలని, శ్రీరామ్ తాతయ్య గారిని, తంగిరాల సౌమ్య గారిని, వసంత కృష్ణప్రసాద్ గారిని, కొలికపూడి శ్రీనివాసరావు గారిని, డూండి రాకేష్ గారిని, వీళ్ళందరినీ కలుసుకొని జిల్లా సంఘానికి ప్రభుత్వంతో మాట్లాడి కొంత స్థలం ఇప్పించమని, 1 ఎకరం స్థలం ఇప్పించమని కోరుచున్నాము. వీరందరూ ప్రభుత్వంతో మాట్లాడి మన ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘానికి 1 ఎకరము స్థలము కేటాయించినట్టయితే దాంట్లో ఆఫీసు కట్టుకుంటూ, మీటింగ్ హాలు, భోజన హాలు కట్టుకుంటూ అందరికీ ఆ హాలును కూడా ఉపయోగకరంగా తీర్చిదిద్దుతామని, జిల్లా మొత్తం తిరిగి చందాలు వసూలు చేసి ఇబ్రహీంపట్నం ఏరియాలో మేము ఆఫీసు ఇవన్నీ కట్టి ప్రజలకు కూడా ఉపయోగపడేటట్లు చేస్తామని పత్రికా ముఖంగా కోరుచున్నాము. కూటమి ప్రభుత్వానికి మా ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. ఏ ప్రభుత్వము చేయలేని పని చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్యవైశ్య సంఘానికి చాలా బాగా చేస్తున్నారు. అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.